హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బయట అయితే ఫుల్ వర్షం కురుస్తుంది. మరి ఇంట్లో వాళ్ళకి వర్షం పడుతుంటే ఏదైనా తినాలనిపిస్తుంది కదా. వర్షంలో మిరపకాయ bajji సూపర్ కాంబినేషన్ కదా. అందుకే ఈరోజు మిరపకాయ bajji అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ముందుగా మిరపకాయలను అయితే ఇలా నీటిలో వేసుకుని కడుక్కోవాలి. ఈ bajji మిరపకాయలు మనం ఇంట్లో వాడే మిరపకాయల్లా కాకుండా కాస్త కారం తక్కువగా లావుగా ఉంటాయండి. ఇవైతే bajjiకి పనికొస్తాయి, మన ఇంట్లో అయితే పనికిరావు, కారం ఎక్కువైపోతాయి. ఈ మిరపకాయలను తీసుకొచ్చిన తర్వాత వీటిని శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా తుడిచేసుకోండి. ఇలా నైఫ్ తీసుకుని కింద అయితే కట్ చేసేసుకోండి, bajji ఈక్వల్గా వస్తుంది. తర్వాత దీంట్లో ఉన్న సీడ్స్ అన్ని తీసేసుకోండి, ఇలా మధ్యలో కట్ చేసుకుని. మీకు కారంగానే కావాలి అనుకుంటే సీడ్స్ కూడా ఉంచేసుకోవచ్చు. అయినా సరే మధ్యలో కాస్త ఇలా ఘాటు పెట్టుకున్నారంటే మిరపకాయ bajjiని వేయించినప్పుడు ఆయిల్లో పేలకుండా ఉంటుంది. ఇలానే సేమ్ మిరపకాయలన్నింటినీ కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకుని వీటిని పక్కన పెట్టుకోండి. దీని లోపల స్టఫింగ్ కోసం అయితే చూపిస్తాను. మీకు నచ్చితే స్టఫింగ్ పెట్టుకోండి, లేదంటే డైరెక్ట్గా కూడా మిరపకాయ బజ్జీలు వేసేసుకోవచ్చు. ఒక పావు కప్పు వరకు పల్లీలను అయితే తీసుకుని ఇలా వేయించుకుంటున్నాను. ఇలా డ్రైగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇవి వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని వాటర్ వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించుకున్న పల్లీలు దీంట్లో వేసేసుకోండి. మీరు కావాలంటే పొట్టు తీసుకుని వేసుకోండి. దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ సాల్ట్, మనం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసి మిక్సీ వేసుకోండి. మీకు నచ్చకపోతే చింతపండు గుజ్జు తీసన్నా వేసుకోవచ్చు. ఇందులోనే జీలకర్ర కానీ వాము కానీ వేసి కలిపేసుకోండి. పల్లీల ప్లేస్లో నువ్వులను కూడా వాడుకోవచ్చండి. ఈ స్టఫింగ్ వల్ల మిరపకాయ bajji టేస్ట్ ఇంకా పెరుగుతుంది. నచ్చకపోతే డైరెక్ట్గా కూడా మిరపకాయ bajji వేసేసుకోవచ్చు. మనం కట్ చేసుకున్న మిరపకాయల్లో ఈ స్టఫ్ని అయితే పెట్టేసుకోవాలండి. కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది, నచ్చితే కాస్త ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇలా అన్నింటినీ పెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక జల్లిని పెట్టుకుంటున్నాను. అందులో ఒక కప్పు శనగపిండి వేసుకున్నానండి. జల్లించుకుంటే ఉండలేమి లేకుండా బాగా వస్తాయి బజ్జీలు. ఇప్పుడు దీంట్లోనే 2 స్పూన్లు బియ్యపిండి వేసుకుంటున్నాను, క్రిస్పీగా రావడం కోసం. ఇప్పుడు వీటిని జల్లించేసుకోండి. ఇప్పుడు దీంట్లో మన రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలానే పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం కూడా వేసుకున్నాను. చిటికెడు వంట సోడా వేసుకోండి. ఒక స్పూను వాముని ఇలా నలిపి వేసేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకోండి.
మీకు నచ్చితే కనుక దీంట్లో గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బజ్జీలు వేసుకోవడానికి ఆయిల్ అయితే హీట్ చేసుకుంటాం కదా, ఆ హీట్ ఆయిల్ని ఒక 2 స్పూన్ని ఈ పిండిలో వేసేసుకోండి. స్పూన్తో ఒకసారి కలిపేసుకుని దీంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ bajji పిండిని కలిపేసుకోవాలి. ఉండలేమి లేకుండా కలుపుకోవాలండి. ఒకసారి వాటర్ వేసేసుకుంటే పలచనైపోతుంది. కొంచెం కొంచెం కలుపుకోండి, మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. మనం స్టఫ్ చేసుకున్న మిరపకాయని పిండిలో ముంచినప్పుడు పిండి బజ్జీకి పట్టుకొని ఉండాలి. అలా కలుపుకోండి పిండిని. ఇప్పుడు దీన్ని ఇలా ముంచి ఒకవైపుగా లాగి ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత బజ్జీలు వేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోండి. ఒకవైపు వేగిన తర్వాత మరొక సైడ్ కూడా తిప్పి వేయించుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో వేసేసుకోండి. మిగిలిన వాటిని కూడా సేమ్ ఇలానే వేయించేసుకోవాలి. ఆయిల్ ఏమీ పీల్చదు, చక్కగా వస్తాయండి. మీకు ఇంకా ఆయిల్ ఉందనిపిస్తే కనుక టిష్యూ పేపర్లో వేసుకుంటే ఆయిల్ ఏమి ఉండదు. ఇప్పుడు వీటిని ఇలా డైరెక్ట్గా తినేయచ్చు, మనం స్టఫ్ చేసుకున్నాం కాబట్టి. దీన్ని ఇంకా టేస్టీగా రెడీ చేయాలనుకుంటే ఈ బజ్జీని మధ్యలోకి కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఇందులో పెట్టుకోండి. దీంట్లో నిమ్మకాయ పిండుకుని తిన్నారంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా మంచిగా వర్షంలో వీటిని ఎంజాయ్ చేసుకుంటూ తినచ్చు. మా వాళ్ళందరికీ చాలా నచ్చాయి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.